Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే మంచినీళ్ళు ఎంతో అవసరం. అయితే ఆ నీళ్లను ఎటువంటి పద్ధతుల్లో తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనే విషయాలపై వివరించడానికి మనతో పాటు లైవ్లో ఉన్నారు ప్రముఖ ఫిజిషియన్ డాక్టర్ పాపారావు గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం చూసుకుంటే వాటర్ అనేది చాలా అవసరం శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే. అయితే అందరూ వాటర్ తాగుతుంటారు, కానీ అసలు రోజుకి ఎంత వాటర్ తీసుకోవాలి, ఏ పద్ధతిలో ఏ టైంలో తీసుకుంటే మన బాడీకి చాలా మేలు జరుగుతుందంటారు?
నీరు మన శరీరానికి అత్యంత అవసరమైన పదార్థం. ఎందుకంటే మనిషి జీవన మన శరీరం మొత్తంలోనూ 60 నుంచి 70% వరకు కేవలం నీరు ఉంది. అలాగే మన శరీరంలో బరువు 100 కేజీలు బరువు ఉన్నట్లయితే అందులో 70 కేజీలు నీరే ఉంటుంది. ఆ నీరు బ్లడ్ రూపంలో ఉండొచ్చు, వివిధ కణజాలంలో ఉండొచ్చు, ప్రతి కణంలో కూడా ఉంటుంది.
Yes
intracellular fluid, extra cellular fluid అంటాము. అలాగే ప్రతి అవయవంలో కూడా కిడ్నీస్, లివరు, హార్ట్, బ్రెయిన్ అన్నిట్లో కూడా నీరు చాలా అత్యధిక భాగం ఉంటుంది. కాబట్టి నీరు కొంచెం ఎక్కువైనా కొంచెం తక్కువైనా కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఆరోగ్యరీత్యా. అలాగే మనం ఈ 60 to 70% ఉన్న నీటిని కంటెంట్ని మనం సపోర్ట్ చేయాలంటే మనం అడెక్వేట్ అంటే తగినంత ద్రవాహారం మనం తీసుకోవాలి. నీరు ఎంత తీసుకోవాలనేది చుట్టుపక్కల ఉన్న అనేక పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా నీరు అడిషనల్ రిక్వైర్మెంట్ ఉంటుంది ఒక్కొక్కసారి. ఉదాహరణకు వ్యాయామం చేసినప్పుడు, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కానీ, చేసే ముందు కానీ, చేసే తర్వాత కానీ విధిగా నీటిని తీసుకోవాలి.
ఎస్
ఎందుకంటే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు చెమట రూపంలో మనకి ఎక్కువ నీరు పోతుంది. అలాగే మనం శ్వాసతో కూడా మనకి ఎక్కువ నీరు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు విధిగా వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళి ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఉండాలి.
ఎస్ సార్. ఎక్కువ అంటే ఎంత ఎక్కువ తీసుకోవాలి సార్?
అలాగే
అంటే మనం స్వెట్ వచ్చినప్పుడు నార్మల్గా డైలీ తీసుకునే వాటర్ కన్నా ఎంత ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది?
అది మనం చేసే వ్యాయామాన్ని బట్టి ఉంటుందండి.
Okay
సుమారుగా 1 లీటర్, లీటర్న్నర కనీసం తీసుకోవాలి రెగ్యులర్ వ్యాయామం చేసేవాళ్ళు.
okay sir.
అయితే కొంతమంది లాంగ్ రన్నర్స్ ఉంటారు. సో అలాంటి మారథాన్ రన్నర్స్ కానీ లాంగ్ రన్నర్స్ కానీ 2 నుంచి 3 లీటర్లు, ఒకసారి 4 లీటర్లు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Yes sir.
అలాగే ఎన్విరాన్మెంట్ కండిషన్స్ బట్టి ఉంటుంది. ఇంకొకటి ఎన్విరాన్మెంట్ అంటే మన పరిసర పర్యావరణంలో వేడి ఎక్కువగా ఉందనుకోండి, అది హీట్ ఇండెక్స్ని బట్టి మన శరీరం యొక్క ఎక్కువ చెమట రూపంలోనూ అలాగే మనకి శ్వాస రూపంలోనూ ఎక్కువ నీరు ఆవిరి రూపంలో ఆవిరైపోతూ ఉంటుంది. So ఇది మనం కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి.
Yes sir.
ఉదాహరణకి వేసవి కాలంలో మట్టి పని చేసుకునే వ్యవసాయ కార్మికులు ఉన్నారనుకోండి, వారికి కనీసం గంటకే ప్రతి అర లీటర్ నుంచి లీటర్ వరకు తీసుకోవాల్సిన అవసరం రావచ్చు, ఉన్న పరిస్థితులను బట్టి విపరీతంగా చెమట బట్టి.
Yes sir. Yes sir.
అలాగే లోడింగ్ అన్లోడింగ్ కార్మికులు ఉంటారు, విపరీతంగా చెమట పడుతుంది, వానికి తగినంత తీసుకోవాలి. తగినంత అంటే ఎట్లా చెప్తాం నేను?
Okay sir.
సో తగినంత అంటే ఎంత మన శరీరానికి సరిపోతుంది అని చూస్తే మన శరీరంలో మనం ఫ్రీక్వెంట్గా యూరినేషన్ చేయడానికి వీలుగా, అంటే కనీసం 2 నుంచి 3 గంటల్లో మూత్ర విసర్జన చేసేటట్లుగా ఒకటి.
Okay.
రెండోది మూత్రం నార్మల్ కలర్లో అంటే లైట్ పసుపు కానీ నీళ్ల రంగులో కానీ ఉన్నట్లయితే మనం తగినంత నీటిని తీసుకుంటున్నట్టు దాని అర్థం.
Oh okay sir.
So మనం అనుకుంటున్నట్టుగా కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఎక్కువ నీటిని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా సిక్నెస్ కానీ జ్వరం వచ్చినప్పుడు మన శరీరంలోంచి నీటి ఆవిరి ఎక్కువ మనకు తెలియకుండానే నీరు ఎక్కువ బయటకు పోతూ ఉంటుంది.
Yes
ఎందుకంటే టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి స్కిన్ అనేది ఎక్కువ నీటిని బయటికి పంపిస్తూ ఉంటుంది. So దాన్ని మనం ఏదన్నా జ్వరం వచ్చినప్పుడు కానీ ఎక్కువ నీటిని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, నీటి కానీ ద్రవాహారం కానీ.
yes sir.
అలాగే ఎక్సర్సైజ్ అనుకున్నప్పుడు మనం ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కూడా చాలా ఎక్కువ తీసుకోవాలి. చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ కండిషన్స్ని బట్టి వేడి ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, అలాగే ఎక్కువ హ్యూమిడిటీ ఉండేవాళ్ళు, అంటే తీర ప్రాంతాల్లో సముద్ర తీరం వెంబడి ఉండే వాళ్ళకి ఎక్కువ చెమట పట్టే అవకాశం, వాళ్ళు ఎక్కువ నీటిని తీసుకోవాలి.
Yes
అదే మనం అనుకున్నట్లు ఎంత నీటిని తీసుకోవాలంటే మూత్రం రంగు లేని నీళ్లలాగా ఉండే పరిస్థితి ఉన్నట్లయితే అది మనం సరైన పాళ్లలో మనం నీటిని తీసుకుంటున్నట్టు దాని ఉద్దేశం.
okay. Yes sir. అంటే మనం చూసుకున్నట్లయితే చాలామంది ఉదయం లేవగానే ఎక్కువగా వాటర్ తీసుకుంటారు.
అలాగే
అంటే అసలు ఏ టైంలో ఎంత గ్యాప్ ఇచ్చి వాటర్ తీసుకుంటే మంచిది సార్?
ఒకేసారి మితిమీరి ఎక్కువ తీసుకోవటం కూడా అంత మంచిది కాదండి.
ఓకే.
ఎందుకనంటే మన శరీరానికి నీటి ఎందుకు అవసరం? మన శరీరం నీటిని తీసుకొని శరీరం లోపలి భాగాలను శుభ్రపరుస్తుంది. అది మలమూత్ర రూపాల్లో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. క్లీన్ చేసిందంతా మలం కానీ మూత్రం కానీ చెమట కానీ వీటన్నిటిలోనూ మనం వాటర్ పోతూ ఉంటుంది.
Yes. Okay
సో ఈ వాటర్ని మనం మన శరీరాన్ని క్లీన్ చేయటానికి కావాల్సిన వాటర్ కావాలంటే ఒకేసారి ఎక్కువ తీసుకుంటాం కాదు, కాన్స్టెంట్గా తీసుకుంటూ ఉండాలి. సో ఒకేసారి 2-3 లీటర్లు తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల శరీరంలో అనవసరంగా వాటర్ మాత్రమే ఎక్కువై ఖనిజ లవణాలు తక్కువైపోయి వాటర్ డైల్యూట్ అయ్యి సోడియం లెవెల్స్ తగ్గి దీన్నే వాటర్ ఇంటాక్సికేషన్ అంటాం. కొంతమంది విపరీతంగా నీరు ఎక్కువ తాగాలనేసి గంటలు లీటర్ లీటర్లు తాగేస్తుంటారు. వాళ్ళకు కూడా కేవలం నీరు మాత్రమే తాగి ఖనిజ లవణాలు తీసుకోకపోవటం వల్ల బ్లడ్ అంతా డైల్యూట్ అయిపోయి వాటర్ ఇంటాక్సికేషన్ అనే ఒక పరిస్థితి ఏర్పడి కళ్ళు తిరిగిపోవటం, వాంతులు రావటం ఇలాంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది.
Yes sir.
కాబట్టి ఒకేసారి ఎక్కువ తాగకుండా క్రమక్రమంగా తాగాలి. అలాగే మనం ఆహారం తీసుకున్నప్పుడు ఎక్కువ తాగుతూ ఉంటాం, మిగతా అప్పుడు మర్చిపోతుంటాం. అలా కాకుండా మధ్య మధ్యలో ఎక్కువ తాగుతూ ఉండాలి. కనీసం ఒక 2-3 గంటలకు ఒకసారి ఒక గ్లాస్ తాగినట్లయితే మనం రఫ్గా అనుకునేది 8 గ్లాసులు, మామూలు పరిస్థితుల్లో ఉన్నప్పుడు 8 గ్లాసులు విధిగా మనం తాగాలి.
Yes sir. Yes sir.
ఈ 8 గ్లాసులు అంటే సుమారుగా 2.5 నుంచి 3 లీటర్లు అవుతుంది. సో ఇంకా ఎక్కువ అవసరాలను బట్టి ఏదైనా సిక్నెస్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, వేడి వేసవికాలం కానీ, లేదా ప్రెగ్నెంట్ ఉమెన్ కొంత ఎక్కువ నీటిని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే ఉమెన్ కొంత నీటిని ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. So వీటన్నిటి కూడా మనం బేరీ చేసుకుని సుమారుగా మూత్రం కలర్ లేకుండా నీటి రంగులో ఉండేటట్టు వచ్చినట్లయితే మనం సరైన మోతాదులో నీటిని తీసుకున్నట్లు లెక్క.
Yes sir. Yes sir.
అయితే మీరు అన్నట్లు ఒకేసారి కాకుండా దాన్ని కొన్ని మనం సుమారుగా 7-8 సార్లు ఒక గ్లాస్ గ్లాస్ చొప్పున తీసుకున్నట్లయితే తేలిగ్గా మన టార్గెట్ పూర్తవుతుంది.
Okay sir. Yes sir.
మన శరీరానికి కూడా ఓవర్లోడ్ అవ్వదు.
Yes sir. మొత్తం
అట్లాగే కొన్ని డిసీజెస్ ఉన్నప్పుడు మనం వీటిని వాటర్ను కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. మనం ముఖ్యంగా హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ తీసుకోకూడదు.
okay
దానికి doctor restriction చెప్తారు, సుమారుగా 1.5 లీటర్ల వరకు.
yes okay
అలాగే కిడ్నీ డిసీజ్ ఉన్నప్పుడు కూడా అవుట్పుట్ని బట్టి మూత్రం ఎంత ఉంది అనే దాన్ని బట్టి కూడా వైద్యులు సలహా ఇస్తుంటారు. దాని ప్రకారం పాటించాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే సార్. మొత్తానికి వాటర్ ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని చాలా చక్కగా వివరించారు. Thank you sir.